మనందరం కూడా చిన్నప్పటి నుండి మార్గశిర గురువారాన్ని లక్ష్మీవారము అని వింటూ వచ్చామండి. నాకు కూడా అనిపిస్తూ ఉండేది, గురువారాన్ని పట్టుకుని లక్ష్మీవారం అంటారేమిటి, శుక్రవారం కదా లక్ష్మీవారము అని. కానీ అండి, మార్గశిర మాసంలో మాత్రం గురువారానికి లక్ష్మీవారము అనే పేరు. పద్మపురాణంలో మనం చూసుకున్నట్లయితే కనుక మాసానాం మార్గశీర్షోస్మి అని భగవంతుడు భగవద్గీతలో ఏ విధంగా అయితే చెప్పాడో అదే విధంగా మార్గశిర మాసంలో వచ్చేటటువంటి గురువారానికి ఇందిరావాసరము అని పేరు అని పద్మపురాణంలో చెప్పబడిందండి. కావున మార్గశిర గురువారాల నాడు మహావిష్ణువుతో సహా మహాలక్ష్మిని పూజించాలి. ఆ విధంగా వీళ్ళిద్దరినీ కూడా మార్గశిర మాసంలో వచ్చే అన్ని గురువారాలు కూడా పూజించినట్లయితే మన ఇంట్లో దరిద్రం ఉండదు, మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కలుగుతుంది. జన్మ జన్మల్లోనూ కూడా మనం సంపన్నులుగానే జన్మిస్తాము, అష్టైశ్వర్యాలు కూడా మనకు లభిస్తాయి అని పద్మపురాణంలో.